Praise lord. అందరికీ క్రీస్తునామం పేరిట శుభవందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. మరి దేవుని వాక్యాన్ని ప్రకటించడానికి దేవుడు ఇచ్చిన మహాకృపకై దేవుడు వందనాలు చెల్లిస్తున్నాను. దేవుడు గొప్ప దేవుడు. ఆయన గొప్ప కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తూ ఉంటాడు. మరి చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క వర్తమానాన్ని మీకు యూట్యూబ్లో అప్లోడ్ చేస్తూ ఉన్నాం. దయచేసి మీరందరూ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి పాత ఛానల్ వాడట్లేదు, దాని కొన్ని కారణాలను బట్టి పాత ఛానల్ యూజ్ చేయట్లేదు. ఇది కొత్త ఛానల్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వర్తమానాలు వినటానికి దేవుడు కృప చేయును గాక. ఆమేన్. వాక్యాన్ని చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 27వ వచనాన్ని చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 27వ వచనాన్ని చూద్దాం. బైబిల్ గ్రంథంలో బైబిల్లో ఎన్నో విషయాలు ఉన్నాయి. ఈరోజు సంపూర్ణ సిద్ధి అనేటువంటి ఒక అంశాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇందులో 7 విషయాలు మనకి లిఖితమై ఉన్నాయి. సంపూర్ణ సిద్ధి. మరి సంపూర్ణ సిద్ధి పొందిన వారు ఎవరు అని మనం ఆలోచన చేస్తే హెబ్రీ 7:27 ప్రకారం సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించును అనేటువంటి విషయాన్ని మనకు అక్కడ కనిపిస్తుంది. సంపూర్ణ సిద్ధి ఎవరిలో ఉంది? సంపూర్ణుడెవరు? పాపము లేనివాడెవరు? శాపము లేనివాడెవరు? ఈ లోకములో మచ్చ డాగు ఏది లేనివాడు ఎవరు అని మీరు ఆలోచన చేస్తే సంపూర్ణ సిద్ధి పొందినటువంటి వారిలో ఒకే ఒక్కడు మనకు కనిపిస్తాడు. ఆయనే మనం ఆరాధించే నజరేయుడైన యేసు. ఈయనలో ఏ పాపం లేదు, ఏ కల్మషం లేదు, ఏ కపటమును లేదు. నిర్దోషి నిష్కల్మషుడైనటువంటి ఈ యేసు ప్రభువారు సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడు అని చెప్పబడింది. అందుకే యేసు ప్రభువారు ఒక మాట చెప్తారు, నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు? ఈ విషయాన్ని ఎన్నోసార్లు క్రైస్తవ బోధకులు, క్రైస్తవుని వెంబడించే వారు చాలామంది ఈ విషయాన్ని చెప్తూ ఉన్నారు. ఈరోజు యేసు ప్రభుని ఎందుకు ప్రపంచంలో ఎంతమంది ఆరాధిస్తున్నారు, ఎంతమంది ఆయన వెంబడిస్తున్నారంటే సంపూర్ణ సిద్ధి పొంది పాపము లేని వాడికి భూమి మీదకి వచ్చాడు. నువ్వెందుకు యేసు ప్రభుని నమ్ముకున్నావు అంటే సంపూర్ణ సిద్ధి ఎవరిలో ఉంది? యేసు ప్రభులో ఉంది. ఆయన సంపూర్ణుడుగా వచ్చాడు. కృపా సత్య సంపూర్ణుడుగా వచ్చిన యేసు ప్రభును చాలామంది విశ్వసిస్తున్నారు. ఎందుకంటే ఆయనలో సంపూర్ణ సిద్ధి ఉంది, సంపూర్ణత ఉంది. ఆయన పుట్టక ముందే సంపూర్ణ సిద్ధి కలిగిన వాడుగా పాత నిబంధనలు ఎన్నోసార్లు కనిపించాడు.
సంపూర్ణ సిద్ధి పొందినటువంటి ఒక కుమారుని నియమించును అనేటువంటి ఒక విధానం ఏదైతే ఉందో ఆయన భూమి మీదకి సంపూర్ణ సిద్ధి పొందిన ఒక కుమారునిగా ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన భూమి మీదకి వచ్చిన నాలో పాపముందని మీలో ఎవడు స్థాపించగలడు? ఈ రోజున క్రైస్తవ్యం మీద ఎన్ని వ్యతిరేకతలు ఈరోజు చూడడం, చాలామంది క్రైస్తవ వ్యతిరేకులు ఛానల్స్ పెట్టుకుని మరీ క్రైస్తవ్యాన్ని ఎందుకు విమర్శిస్తున్నారు? వాళ్ళ దేవుళ్ళలో సంపూర్ణ సిద్ధి ఉంటే మా దేవుడు ఎంత ఇది సంపూర్ణ సిద్ధి ఉంది, మా దేవుడు ఎంత స్వచ్ఛమైన వాడు, ఇంత పరిశుద్ధుడు అని చెప్పగలగాలి. ఈరోజు యూట్యూబ్లో వాగే ప్రతివాడు కూడా ఎవడైనా సరే వాడు మత ఉన్మాదంతో క్రైస్తవ్యం గురించి మాట్లాడుతున్నాడు. కానీ యేసు ప్రభు లాంటి వాడు ఒక్కడైనా ఉన్నాడా? ఒక్కడైనా ఉన్నాడా? ఎవడైనా చూపించండి. ప్రపంచంలో ఎవడైనా ఉన్నాడా? ఎవడు లేడండి. ఈరోజు ప్రపంచ జనాభాలో 700 కోట్లు ఉంటే అందులో 350 కోట్ల మంది క్రీస్తుని అనుసరిస్తున్నారు. ఎందుకో తెలుసా? ఆయన సంపూర్ణ సిద్ధి పొంది పాపము లేనివాడు. యేసుప్రభు అంటాడు యోహాను సువార్త 14:6లో, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు. ఈ విషయాలలో తెలుసు. తండ్రి యొద్దకు వెళ్ళాలంటే, పరలోకం వెళ్ళాలంటే ఎవడైనా సరే సంపూర్ణ సిద్ధి పొందిన యేసు ప్రభు వారు చెప్పిన మార్గం, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నేను ఒక మార్గంగా వచ్చాను, ఒక సత్యమును, నేనే జీవాన్ని, నేనే మీకు జీవం ఇచ్చేది. ఆ జీవం ఏంటి? పరలోక రాజ్యానికి వెళ్ళే జీవాన్ని ఇచ్చేది కూడా నేనే. అదే నిత్య జీవం. ఆ నిత్య జీవాన్ని ఇచ్చేది నేనే. యోహాను సువార్త 3:16 నుంచి చదివితే ఆయన నిత్య జీవం ఇవ్వడానికి వచ్చాడు. లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. ఇంకా యేసుప్రభు అంటాడు, మీరు నా యొద్ద నేర్చుకొనుడి అంటాడు. సంపూర్ణ సిద్ధి ఆయన దగ్గర, ఎందుకంటే ఆయన గురువు, ఆయన నేర్చుకోవాలి ఆయన దగ్గర. ఈరోజు ప్రపంచంలో ఎవరి దగ్గరికి వెళ్ళినా ఏదో ఒక ప్రాబ్లం, ఏదో ఒక సమస్య ఉంటుంది. కానీ ఈ భూమి మీద పుట్టినటువంటి వారిలో సంపూర్ణ సిద్ధి పొందిన ఒకే ఒక్కడు ఎవరంటే నేను నమ్మిన యేసు ప్రభు వారు. ఆ సంపూర్ణ సిద్ధి ఎవరిలో లేదు. ఆ సంపూర్ణ సిద్ధి ఎవరిలోనూ లేదు. కాబట్టి ఈరోజు చాలామంది వాళ్ళు ఎందుకు క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్నారు, క్రీస్తుని ద్వేషిస్తున్నారు అంటే చూడండి, ముస్లింలు ఉన్నారనుకోండి, యేసు ప్రభు ప్రవక్త అంటే ఒప్పుకుంటాడు. ఇప్పుడు హైందవ సోదరులు ఉన్నారనుకోండి, యేసు ప్రభు అందరి దేవుడు ఒక దేవుడు అన్నాడు, ఏ ప్రాబ్లం లేదు. కానీ యేసు ప్రభు నేను తప్ప అనేటప్పుడు వీళ్ళందరికీ కాలిపోద్ది. ఎందుకు కాలిపోద్ది అంటే అదిగో వాళ్ళొక్కడే దేవుడు అంటారు. దేవుడు ఒక్కడే. ఇంతమంది సూర్యులు లేరు, ఇంతమంది చందమామలు ఒకటే చందమామ, ఒకటే సూర్యుడు. అలాగే దేవుడు కూడా ఒక్కడే. ఎందుకు ఇన్ని ప్రపంచాలు అయిపోయారు? ఎందుకు ఎంతమంది ఈ రోజున నేను దేవుడు నేను దేవుడు అని చెప్పుకుంటున్నారు అని అంటే, ప్రపంచం ఏం చేస్తుందంటే మనిషి నమ్మకాలలో వ్యత్యాసాన్ని బట్టి ఆ దేవుడు పుట్టుకొచ్చేసాడు. సపోజ్ ఒక దేవుడిని ఒక మనిషిని తీసుకోండి, 4 ప్రబోధాలు చెప్పితే ఆయనే దేవుడి కింద ఇదైపోయాడు. అలాగే మరి ఒకడు, కానీ సృష్టి చేసింది ఎవరు? యేసుప్రభు అంటాడు, నేను అబ్రహాము పుట్టక మునిపే ఉన్నాను అన్నాడు. ఆయన ఉన్నాడు, సృష్టిని చేసింది ఆయన. ఆయన లేకుండా ఏదియూ కలగలేదని యోహాను సువార్త 1వ అధ్యాయంలో ఉంటుంది. ఆయన సంపూర్ణ సిద్ధి పొందిన ఒక కుమారుడుగా, దేవుని కుమారుడుగా ఆయన భూమి మీదకి వచ్చాడు. అందుకే దెయ్యాలు ఏమంటే సర్వోన్నతమైన దేవుని కుమారుడా అని ఒక దెయ్యం స్టేట్మెంట్ ఇచ్చిందండి యేసుప్రభు వారి గురించి. ఒక దెయ్యం, ఎందుకు దెయ్యం అంటే, దెయ్యం ఒకప్పుడు దూత. ఆ పడిపోయిన దూతకి ఆ యొక్క విధానం తెలుసు. ఈరోజు చాలామందికి ఆ సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడు ఎవరో తెలియటం లేదు. దయచేసి ప్రభునందు ప్రియులు, మీరు దేవుని తెలుసుకోండి, దేవుని తెలుసుకోండి. ఈరోజు క్రైస్తవ్యాన్ని విమర్శించే మీరు మీ గ్రంథాలు ఎప్పుడైనా చదివారా? మీ గ్రంథాల్లో ఉన్న లోపాలు, మీ దేవుళ్ళు ఉన్న లోపాలు ఎప్పుడైనా చదివారా? చదవండి ఒకసారి, ఎన్నో విషయాలు వస్తాయి. ఈరోజు యూట్యూబ్ చాలామంది క్రైస్తవ యూధులు ఆ గ్రంథాలను అన్నీ బయటకు తీస్తున్నారు. తీసినప్పుడు జిగుత్సపరంగా ఉంటాయండి. వీళ్ళు ఎంతసేపు తామారు తప్పు చేసిందనో, లోతు కుమార్తెలు తప్పు చేశారనో, లేకపోతే ఒహలా ఒహలిబా ఏదో తప్పు చేశారనో, లేదా ఒక భాష వాడు, ఇదే చెప్తారు వాళ్ళు. దేవుడు బైబిల్లో రాయించినటువంటి ఏ మాట అయినా సరే వాళ్ళ హే కృత్యాన్ని బట్టి రాయించాడు. కానీ అక్కడ రాయబడిన పదజాలం ఎందుకు రాయబడిందంటే ఆ హేయతను ప్రపంచం తెలుసుకోవాలి, ఆ హేయమైన క్రియ తెలియాలని దేవుడు రాయించాడు. ఈరోజు ప్రపంచంలో ఎన్నో విషయాలు చెప్పొచ్చు, కానీ ఈ దేవుడు యేసు ప్రభువారు ఈ తప్పు చేశాడు, ఈ స్త్రీతో ఎలా చేశాడు, లేదా యెహోవా దేవుడు ఈ స్త్రీతో ఎలా చేశాడు అని ఒక్క రెఫరెన్స్ చూపించమనండి ఎవడు చూపించలేడు. ఎందుకంటే యేసు ప్రభువారి బొమ్మ మీదకి వచ్చాడు, 33.5 సంవత్సరాలు బ్రతికాడు, చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయాడు. ఏ విధమైన విధం. అందుకే వాళ్ళు యోహాను సువార్తలో 12వ అధ్యాయంలో ఉంటుంది, యేసు ప్రభు నమ్మకుండా వాళ్ళు చాలా ప్రయత్నాలు చేశారంట. కానీ మా ప్రయత్నం ఇట్లు నిష్ప్రయోజనం అయిపోయిన లోకం ఆయన వెంట వెళ్ళిపోతుందని వాళ్ళు అంటారు. లోకము ఆయన వెంట వెళ్ళిపోతుంది. ఎవరంటే యేసు ప్రభు. ఆయన ఎందుకంటే సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడై ఉన్నాడు.
నువ్వు కూడా ఈ దేవుని తెలుసుకో. ప్రాబ్లం లేని, సమస్య లేని, పాపము లేని, శాపము లేని దేవుడు యేసుప్రభు. ఆయన సంపూర్ణ సిద్ధి పొంది భూమి మీదకి వచ్చాడు. ఇందులో మనం కొన్ని విషయాలు చెప్తాను, నన్ను దాని గురించి చెప్తాను. మొట్టమొదటిగా యేసుప్రభు తర్వాత యేసుప్రభు ఎందుకు సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడిగా వచ్చాడు అంటే, మొట్టమొదటిగా హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 11వ వచనం మీరు చదివితే, యాజకులు వలన సంపూర్ణ సిద్ధి కలగలేదు అన్నాడు. ఎందుకు యాజకుల వలన సంపూర్ణ సిద్ధి కలగలేదు అనంటే, ఒక మానవుడు మానవుని బలహీనత, man is a weak vessel అన్నాడు. మనిషి బలహీనుడు. కానీ యేసుప్రభు వారు బలహీనుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు, కానీ బలహీనత ఆయనలో లేదు. ఆయనలో ఏముందంటే 100% మానవత్వం, 100% దైవత్వం ఉంది. రెండు ఉన్నాయి ఆయనలో. అందుకే ఆయన బలహీనుడిగా కనిపించటం, ఒక బలహీనతగా ఇక్కడ ఉండిపోయే విషయాన్ని మనకి ఎక్కడ కనపడదు. అందుకే యాజకులు సంపూర్ణ స్థితి కలుగ చేయలేకపోయారు. యాజకుడి యొక్క పని ఏంటి? సంవత్సరానికి ఒకసారి వాళ్ళ అర్పణలు తీసుకొస్తే ఆ రక్తమును పరిశుద్ధ స్థలంలోంచి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళేవారు. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిన తర్వాత ఆ గంటలు కట్టేవారు. గంటలు మోగుతున్నాయంటే ఉన్నట్లు లెక్క, గంటలు మోగట్లేదంటే అయిపోయినట్లు లెక్క, చనిపోయినట్లు లెక్క. అతి పరిశుద్ధ స్థలంలోకి ఎవడు పరిశుద్ధత కలిగిన వాడే ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోకి ఒకవేళ అందుకే తాడు కట్టేవారు. ఆ యొక్క అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళినప్పుడు మనిషి చనిపోతే, అతి పరిశుద్ధ దగ్గర ఇతను పరిశుద్ధత లేనప్పుడు చనిపోతే అతన్ని ఆ యొక్క తాడు పట్టుకుని ఆ శవాన్ని బయటకు లాగేవారు. చూడండి, ఎందుకు చెప్తుంటే యాజకులు అర్పణలు అర్పించేటప్పుడు వారు పవిత్రమైన జీవితంతో ఉండాలి. వారు సంపూర్ణ సిద్ధి వారు కలుగ చేయలేకపోయారు. యాజకత్వం అనేది దేవుడు ప్రారంభించిన యాజకత్వాన్ని యేసుప్రభు వారి సంపూర్ణ సిద్ధిని కుమారుడిగా వచ్చి ఆయన మెల్కీసెదెకు క్రమములో యాజకుడయ్యాడు. రెండోది మీరు ఆలోచిస్తే హెబ్రీయులకు రాసిన 5వ అధ్యాయం 9వ వచనం మనం చదివితే, రెండోది ఆయన సంపూర్ణ సిద్ధి పొంది మెల్కీసెదెకు క్రమంలో వచ్చాడు. ఎందుకు మెల్కీసెదెకు క్రమంలో రావాలి? యాజకులు సరిగా దేవుళ్ళు లేరు కాబట్టి, యాజకులు ఆ యొక్క క్రమమును వారు బలపరచలేకపోతున్నారు కాబట్టి ఆ క్రమంలో వచ్చి పరిహారం చేయటానికి మెల్కీసెదెకుగా యేసు ప్రభువారు ఆ క్రమములో ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఆయన మెల్కీసెదెకు క్రమంలో తన ఎందుకు వచ్చాడంటే పరిహారం చేయాలి, పాప పరిహారము. చూడండి, పాప పరిహారం యాజకుల వల్ల కలగలేకపోయింది.
అందుకే యేసు ప్రభు వారే సంపూర్ణ సిద్ధి పొందిన మెల్కీసెదెకు క్రమం అన్నాడు. దేవుడు ఆ క్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఈరోజు క్రమము ఉండాలి, అక్రమం అనేది ఎక్కడా ఉండకూడదని బైబిల్ గ్రంథం చెప్తుంది. అందుకే అక్రమము చేయవాళ్ళ నా యొద్ద నుండి దూరముగా వెళ్ళిపోయిన. అక్రమం అంటే ఎవరు? ప్రభువా ప్రభు అని పిలిచేవాడు ఎవడు పరలోక రాజ్యం చేరడు కానీ అంటాడు. ఎందుకు ఆ మాట అన్నాడంటే అక్రమము చేస్తున్నారు, ఇంకా వారి అక్రమం అలాగే ఉంది. అందుకే పాలస్తీనా ఇలాగ ఆ యొక్క వాగ్దాన దేశానికి వెళ్ళేటప్పుడు కొన్ని జాతులు వాళ్ళ యొక్క వారి విధానం ఏదైతుందో, వారి పాపం ఏదైతుందో అక్రమం ఇంకా పరిపూర్ణం కాలేదు. వారు క్రమపరచబడే ఒక సమయంలో వారు క్రమపరచబడతారు. ప్రభుని పిల్లలు, ఈరోజు చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే సంపూర్ణ సిద్ధి యాజకుల వల్ల కలగలేదు కాబట్టి యేసు ప్రభు వారి మెల్కీసెదెకు క్రమంలో ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తాం. మూడవది మనం ఆలోచన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 2వ వచనం మీద చేస్తే ధర్మశాస్త్రం బలహీనమై ఉంది కాబట్టి ప్రమాణపూర్వకమైన ఒక వాక్యము కావాలని ధర్మశాస్త్రము కూడా మనిషిని సంపూర్ణ సిద్ధి కలుగ చేయలేదు అన్నట్టు మీకు బాగా అర్థమయ్యేలా చెప్తా. ఒక వ్యక్తి ఒక తప్పు చేశాడు, ఆ తప్పుకు తగిన శిక్ష అనుభవించాలి. సపోజ్ ఒక స్కూల్లో ఒక పిల్లోడు ఉన్నాడు. ఒక ఆర్డర్ ఏంటంటే బయట నుంచి పిల్లలు ఎవరైతే వస్తారో వాళ్ళు క్యారేజీలు తెచ్చుకుని అందరూ క్యారేజీలు ఒక దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. ఈ కుర్రోడు ఏం చేసేవాడు అంటే ఆ క్యారేజ్ తినేసేవాడు. అప్పుడు ఒక రూలు పాస్ చేశారు, ఈ క్యారేజీలు ఎవరు తింటాడు వాడికి 5 బెత్తం దెబ్బలు అన్నాడు. అనగానే ఒకడు తినేసాడు. అనగానే వాడు ఏం చేశాడంటే 5 కొరడా దెబ్బలు ఇక్కడ కొట్టారు. కొడితే అలా మొత్తం మీద భరించి దులిపేసుకొని మొత్తం మీద 5 భరించాడు. మరుసటి రోజు మళ్ళీ అదే చేశాడు, మళ్ళీ కొట్టారు. అలా రోజు అదే చేస్తున్నాడు. అంటే వీడు తినేస్తున్నాడు, దెబ్బలు తినేస్తున్నాడు. ధర్మశాస్త్రాన్ని ఉంది కానీ వీడు ఆగట్లా. అంటే అర్థం ఏంటంటే ధర్మశాస్త్రం ఎందుకు సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేదంటే వాడు ఆకలి అనేది తీర్చలేకపోయింది. వాడు ఏం చేస్తున్నాడు, దెబ్బలు తినేసి నేను తినను సార్, కొట్టాను సార్ అంటున్నాడు. అడే వెళ్ళిపోతున్నాడు, కొట్టేసి తినేసి నేను వెళ్ళిపోతున్నాడు. అప్పుడు ఇది మనకు పనిచేయదు, అది తీసేయంటారు బోర్డు అన్నాడు. అది తీసేసిన తర్వాత, బోర్డు తీసేసిన తర్వాత అలా కాదు అబ్బాయి, మీకేంటి ప్రాబ్లం అంటే నాకు అన్నం లేదు సార్. వాడికి అన్నం పెట్టాడు. అంటే ధర్మశాస్త్రము మనిషిని శిక్షించేది. ఒక తప్పు చేస్తే, ఒక పాపం చేస్తే శిక్షిస్తుంది. ఆ శిక్షను భరించి పాపం మానట్లేదు. ఆ శిక్షను భరించి వాడు అదే వీధిలో ఉన్నాడు, కానీ దాన్ని మార్పు లేదు. అందుకని ఏం చేశాడంటే ధర్మశాస్త్రము శిక్షించేది. అయితే క్రీస్తు ధర్మశాస్త్రం ప్రేమ అయి ఉన్నది కాబట్టి ప్రేమలో ధర్మశాస్త్రాన్ని కొట్టివేసినట్లుగా మనం చూస్తాం. మరి నాలుగవదిగా మనం ఆలోచన చేస్తే హెబ్రీయులకు రాసిన 9వ అధ్యాయం 9వ వచనం చేత ఈ ఆరాధించేటువంటి ఆరాధికునికి సంపూర్ణ సిద్ధి అర్పణల వల్ల కలగట్లేదు. ఎందుకు అర్పణ వల్ల కలగట్లేదని మనం ఆలోచన చేస్తే, సపోజ్ నీకు 4 గొర్రెలు ఉన్నాయి. ఈ 4 గొర్రెల్లో ఒక గొర్రెను తీసుకెళ్ళి నువ్వు తప్పు చేసినప్పుడు గొర్రెను వేసేస్తున్నావు, మళ్ళా తప్పు చేసి ఇంకో గొర్రెను వేసేస్తున్నావు, మళ్ళా తప్పు చేసి ఇంకో గొర్రె, అలాగా గొర్రెలను సంపాదించుకుని పాపాలు చేస్తూనే ఉంటున్నారు. అప్పుడు అంటే గొర్రెను ఎందుకు బలిచ్చేవారు, లేకపోతే ఈ జంతువుని ఎందుకు బలిచ్చేవారు అంటే, ఆ బలిని ఒక వ్యక్తి ఆ యొక్క జంతువుని పక్షిని చంపుతున్నప్పుడు గిలగిలగా కొట్టుకుంటుంది. నువ్వు పొందాల్సిన శిక్ష గిలగిలగలు కొట్టుకుంటుంది కదా, అలాగే నువ్వు కూడా ఏం చేయాలంటే నువ్వు అనుభవించాల్సిన శిక్ష ఆ యొక్క పక్షి యొక్క బలిని చూసి నువ్వు మారాలని దేవుడు అది పెట్టాడు. కానీ అది మారట్లేదు, మనిషి మారట్లేదు. అందుకే ఏంటంటే ఆరాధికును ఆ బలుల వల్ల కూడా సంపూర్ణ సిద్ధి కలుగట్లేదు. ఒక తప్పు చేశాడు, ఒక బలి వేసాడు. చూడండి, ఈరోజు నాకు డబ్బున్న వాళ్ళు వాళ్ళ పాపాన్ని పోగొట్టుకోవాలంటే చాలా ఈజీ. ఎందుకంటే వాడు గొర్రెను 10,000 పెట్టి ఒక 20,000 పెట్టి గొర్రెను తెచ్చారంటే గొర్రె తెచ్చేస్తాడు. మీకు డబ్బులు ఉండవు వాళ్ళ దగ్గర. డబ్బులు లేని వాళ్ళు ఎవరు? పేదవాడు. పేదవాడు వాడు పాపం చేశాడు అనుకోండి, వాడికి శిక్షలుగా వాడు ఎలా బలి అర్పించగలడు? అందువల్ల యేసు ప్రభు వారు ఏం చేశాడంటే, ఆయనే సంపూర్ణ సిద్ధి పొందిన ఒక కుమారుడుగా పరలోకం నుంచి ఈ భూమి మీదకి వచ్చిన వాడుగా మనకు కనిపిస్తాడు. ప్రభు పిల్లలు, మీరు అర్థం చేసుకోండి, ఆయన సంపూర్ణ సిద్ధి ఎందుకు పొందాడంటే, ఈ యొక్క గొర్రెలు ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు కానీ వీళ్ళు ఇది చేయట్లేదని యేసు ప్రభు వారే తన శిలువ మ్రాను మీద తన పాపములను బలి అర్పణ చేసి ఆయనే పాపముగా చేయబడి ఒక గొర్రె స్థానములో, ఒక జంతు స్థానంలో ఆయనే పాపమైపోయి ఆయన ఏం చేస్తున్నాడంటే ఆయనే శిలువ యాగం మీద బలైపోయాడు. ఆ బలైపోయిన యేసు ప్రభు వారే ఏమైనా ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనుల నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను, నేను సంపూర్ణ సిద్ధి పొందినట్లుగానే మీరును సంపూర్ణ సిద్ధి పొందాలని యేసు ప్రభు వారు ఆయన చూస్తున్నారు. తన రెండు చేతులను చాపి పిలుస్తున్నారు. ప్రభు పిల్లరా, ఈరోజు మీరందరూ గమనించవలసినటువంటి సంపూర్ణ సిద్ధి యేసు ప్రభువులోనే ఉంది. ఆ యేసు ప్రభులో సంపూర్ణ సిద్ధి ఉంది కాబట్టి మనందరం కూడా ఆ సంపూర్ణ సిద్ధిలోకి వెళ్ళాలి. ఆ రోజు మనం ఆలోచన చేస్తే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 23వ వచనం చదివితే, యేసు ప్రభు సంపూర్ణ సిద్ధి పొందినవాడు, యాజకుడిగా భూమి మీదకి వచ్చాడు, ధర్మశాస్త్రాన్ని అనుసరించాడు, అర్పణ అర్పించబడ్డాడు. మెల్కీసెదెకు క్రమంలో ఉన్న ఆయన ఏం చెప్తున్నాడంటే, సంపూర్ణ సిద్ధి పొందిన మనము నీతిమంతుల ఆత్మ యొద్దకు వెళతాం అని అక్కడ మనకి ప్రభువాక్యం చెప్తుంది. యేసు ప్రభుని ఎవరు అంగీకరిస్తారో, యేసు ప్రభుని ఎవరు విశ్వసిస్తారో వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారంటే సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మల యొద్దకు వెళ్ళేటువంటి ఒక విధానాన్ని దేవుడు అక్కడ కనిపెట్టాడు, అక్కడ పెట్టాడు. అంటే సంపూర్ణ సిద్ధి ఎలా వస్తుంది ఇక్కడ? ఒక నీతిమంతుల ఆత్మ దగ్గరికి ఎప్పుడు వెళ్తామంటే ఈ భూమి మీద సంపూర్ణ సిద్ధి నీకు విశ్వాసంలో, ఒకప్పుడు విశ్వాసం లేదు, ఇప్పుడు విశ్వాసాన్ని పెంపొందించుకో. విశ్వాసము ద్వారా, నీకు ఉన్నటువంటి విశ్వాసం ద్వారా దేవుని యొద్దకు వస్తే ఆ విశ్వాసాన్ని బట్టి సంపూర్ణ సిద్ధి పొందినవాడుగా దేవుని చేస్తాడు. యాకోబు తండ్రి దీవించాడు, కానీ సంపూర్ణ సిద్ధి లేదు అతనికి. మామ దగ్గరికి వెళ్ళాడు, సంపూర్ణ సిద్ధి లేదు. మరలా వచ్చేటప్పుడు యాకోబు దేవుని పాదాలు పట్టుకున్నాడు. నీ పేరు ఏమిటన్నాడు. అప్పుడు అతని పేరు చెప్పాడు. అంతవరకు ఆ పేరు చెప్పలేదు. ఆ పేరు చెప్పిన తర్వాత యేసు ప్రభు వారు అతన్ని ఆశీర్వదించారు, దేవుడు అతను దీవించాడు. అప్పుడు అతను సంపూర్ణ సిద్ధి పొందిన మానవుడిగా తయారయ్యాడు. అంటే ఈ భూమి మీద మనం ఆశీర్వాదం అనుకుంటాం, అది సంపూర్ణమైన ఆశీర్వాదం కాదు. రెండోది మీరు ఆలోచిస్తే యోసేపు కూడా భూమి మీద ఈ చాలా దర్శనాలు వచ్చాయని. ఒక దర్శనం ఏంటి? అన్నలు వచ్చి అతను నమస్కారం చేస్తాడని ఒక దర్శనం వచ్చింది. కానీ అతను కొట్టి గోతులోకి తోసి అమ్మేసి ఒక జంతువును చంపి ఆయన ఏం చేశారంటే మీరు చచ్చిపోయాడని చెప్పి నమ్మించడానికి చూశారు. ఇన్ని చేస్తే యోసేపు ఏం చేశాడు? ఐగుప్తుకు వెళ్ళిపోయాడు. ఐగుప్తులో రాజు తర్వాత రాజు అయ్యాడు. ఆ తర్వాత అంతమందిలో కూడా ఎవరు గుర్తుపట్టలేదు, కానీ యోసేపు మాత్రం అన్నలను గుర్తుపట్టాడు. నేను దేవునికి భయపడేవాడని అనేటువంటి మాట అక్కడ ఎవరు చెప్తారు? యోసేపు చెప్తాడు. అంటే యోసేపు అక్కడికి ఎందుకు వెళ్ళాడు అంటే దేవుడు అతను తీసుకెళ్ళి సంపూర్ణ సిద్ధి పొందిన ఒక మానవుడిగా దేవుడు. అంటే ఈ రెండు మీకు ఎందుకు ఉదాహరణగా చూపించానంటే, ఈ భూమి మీద డబ్బు, ధనం ఎవరిని సంపూర్ణ సిద్ధి కలుగు చేయలేవు. దేవుని ఆశీర్వాదం, దేవునిలో నువ్వు ఉంటే సంపూర్ణ సిద్ధి పొందినవాడిగా నువ్వు ఉంటావు. అందుకే సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మలు, ఈ ఆత్మలు ఎక్కడున్నాయంటే పరదేశంలో ఉన్నాయి. ప్రభుని పిల్లలు మీరందరూ ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకొని ఎందుకు యేసు ప్రభువుని వెంబడించాలంటే సంపూర్ణ సిద్ధి కావాలి. ఆ సంపూర్ణ సిద్ధి ఎవరిలో ఉంది? దేవునిలో ఉంది. అందుకే ఆఖరి ఏడవదిగా మనం ఆలోచన చేస్తే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనం చేస్తే సంపూర్ణ సిద్ధి పొందానని నేను అనుకోలేదు అంటాడు. ఇదివరకే గెలిచితే నేను అనుకోలేదని ఒక విషయాన్ని పౌలు గారు అక్కడ ఫిలిప్పీ సంఘానికి రాస్తూ ఉన్నాడు. నేను ఇదివరకే గెలిచానని అనుకోవట్లేదు, నేను గెలవాలి. నేను సంపూర్ణ సిద్ధి పొందానని అనుకోవట్లేదు. చాలామందికి ఈ డౌట్, నేను సంపూర్ణ సిద్ధి పొందానా, నేను ఆ స్థితికి వెళ్ళగలను, ఎప్పుడు వెళ్ళగలను, గెలిచి తిని అనేటువంటి విధానం కాదు, నేను గెలవాలి.
పరిగెట్టేవాడు చాలామంది పరిగెడతారు, అందరికీ బహుమానాలు రావు, ఒక్కడికే వస్తుంది లేదా ఇద్దరికి వస్తుంది. ఎందుకు వాడు అంత పరిగెట్టారు? వాడు అలా పరిగెట్టడానికి కారణం ఏంటంటే వారు సంపూర్ణ సిద్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నారు, కానీ వాళ్ళు అలా గెలారు. నేను గెలిచితనని అనుకోలేదు, గెలవలేదు, కానీ గెలవాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. సంసోను అంత బలాఢ్యుడు, మనం గెలిచేసాడు అనుకుంటాం. ఎలా గెలిచాడు? దేవుని శక్తిని బట్టి గెలిచాడు. ఇప్పుడు మోషే ఒకడిని గుద్ది చంపేశాడు. మోషే గెలిచాడని మనం అనుకుంటాం, కానీ ఐగుప్తులో ఉన్నటువంటి విద్యలు అతన్ని కాపాడలేకపోయినా ఎవరు కాపాడారు? అతను సంపూర్ణ సిద్ధి పొందిన మానవుడు కాదు, గెలవలేదు. సంపూర్ణ సిద్ధి ఎప్పుడు వస్తుంది? దేవునిలో ఉన్నప్పుడే అతనికి సంపూర్ణ సిద్ధి. నేను గెలిచానని అనుకోవట్లేదు. ఈ భూమి మీద మనకు ఒక పందెపు రంగం ఉంది. ఈ రంగంలో పరిగెట్టేటప్పుడు నీకు ఒకటి, నేను గెలవాలి, ఇది ఫిక్స్. ఈరోజు నువ్వు ఒక టార్గెట్ పెట్టుకో, నేను క్రీస్తులో గెలవాలి. గెలిచితున్నాను అనుకోవట్లేదు, గెలవాలి. ప్రతి ఒక్కరికి దేవుడు కూడా ఒక టాస్క్ ఏంటంటే 2025లో సంపూర్ణ సిద్ధి పొందిన వాడిగా నువ్వు గెలవాలి అనేటువంటి ఒక తపన నీకు కావాలి. ఇక్కడ ఎందుకు అంటాడు, సంపూర్ణ సిద్ధి పొందిన నేను అనుకోనలేదు అంటాడు. బ్రదర్ పిల్లలు, మీరు ఎవరూ సంపూర్ణ సిద్ధి పొందుతారని అనుకోకూడదు. చాలామందికి ఒక గర్వం ఉంటుంది, నాకు అన్నీ తెలుసు, నాకు బైబిల్ ఆ చివరి నుంచి ఆ చివరి దాకా ఆది కాడ నుంచి ప్రకటన తెగ తిరగేసి నాకు అన్నీ తెలుసు. నీకేం తెలియదు నాకు తెలిసి. ఎందుకంటే బైబిల్లో చెప్పిందే చెప్పి విసిగిస్తుంటారు మనుషులు. కానీ తెలుసుకోవాల్సింది ఇంకా చాలా ఉందండి, బైబిల్లో చాలా ఉంది. ఇవన్నీ తెలుసుకోవడానికి ఈ జీవితం సరిపోదు. అన్ని గొప్ప కార్యాలు ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నాయి, అన్ని సబ్జెక్ట్స్ బైబిల్లో ఉన్నాయి. అందుకే సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడే ఈ భూమి మీదకి వచ్చాడు. సంపూర్ణ సిద్ధి యాజకుల వల్ల కలగలేదు, సంపూర్ణ సిద్ధి ధర్మశాస్త్రం వల్ల కలగలేదు, సంపూర్ణ సిద్ధి ఆరాధకునికి బలు వల్ల కలగలేదు. కానీ సంపూర్ణ సిద్ధి నీ విశ్వాసాన్ని బట్టి, నీతిమంతులుగా చేయటాన్ని బట్టి దేవుడు సంపూర్ణ సిద్ధి నీకు ఇచ్చి, ఆయన ఒకరోజు నువ్వు గెలిస్తే, గెలిచిన నిన్ను దేవుడు ఏం చేస్తాడంటే ఆ సంపూర్ణ సిద్ధి పొందినటువంటి ఆ పరలోక రాజ్యానికి దేవుడు తీసుకెళ్తాడు. మనిషిగా ఉన్నప్పుడు, మనిషిగా ఈ భూమి మీద ఉన్నప్పుడు సంపూర్ణ సిద్ధి లేదు. ప్రభు నన్ను అడగండి, ప్రభువా నేను సంపూర్ణ సిద్ధి కావాలి, నేను సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడుగా కుమార్తెగా నేను ఉండాలని మీరు అనుకున్నప్పుడు దేవుడు సంపూర్ణ సిద్ధి మీకు కలుగు చేస్తాడు. కాబట్టి ఈ వాక్యం ద్వారా మీరు గమనించవలసిన సంపూర్ణ సిద్ధి పొంది ఆ కుమారుడని యేసుప్రభు నమ్ముకుని ఆయన పరలోక రాజ్యం చేర్చబడాలని కోరుకుంటూ ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, ఈ బిడ్డను మీరు ఆశీర్వదించండి, ఈ కార్యము చేయండి. సంపూర్ణ సిద్ధి నువ్వు పొందావు, మేము కూడా సంపూర్ణ సిద్ధి పొందడానికి ప్రయత్నం చేస్తున్నాం. మమ్మల్ని ముందుకు నడిపించి కృప చేయండి. యేసు నామమున తండ్రి, ఆమేన్.